నేడు దశమి, విజయదశమి. ఏదైనా మంచి పనులు మొదలు పెట్టాలంటే విజయదశమి నుంచే స్టార్ట్ చేస్తారు. వాడవాడలా దుర్గాదేవి విగ్రహాలు పెట్టి నిజంగా ఎంతో భక్తితో ఆ దేవుణ్ణి కొలుచుకుంటూ ఉండడం నిజంగా చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే భూదేవి అంత ఓర్పు, నిజంగా సహనశీలి అన్నమాట దుర్గామాత. నిజంగా అద్భుతమైనటువంటి ఆ భగవంతుని, ఆ మూర్తిని చూడగానే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ పారద్రోలేస్తుంది ఆ మహాతల్లి. నిజంగా ఆ దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి ఎంత అద్భుతమైన నవరాత్రులండి. దేవి నవరాత్రులు నిజంగా ఎంత అద్భుతం. చెడుపైన మంచి సాధించినటువంటి విజయం విజయదశమి. అంటే విజయదశమి నుంచి దశ తిరుగుతుంది అనేటువంటిది మన యొక్క భక్తుల నమ్మకం, ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే హిందూ ప్రతి ఒక్కరికి చెప్పేటువంటి ధర్మం ఏమిటంటే ధర్మో రక్షతి రక్షితః. నీవు ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం నిన్ను రక్షిస్తుంది. అంటే మరేమిటో కాదండి, యద్భావం తద్భవతి. మనం మంచిగా వ్యవహరిస్తే మనకంతటా మంచే జరుగుతుంది. ఎందుకంటే పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఖచ్చితంగా రావాలి అంటే మనలో ఉన్నటువంటి ఆలోచనలు మంచిగా ఉండాలి. మనలో ఎప్పుడైతే మంచి ఆలోచనలు ఉంటాయో ఖచ్చితంగా ఆ దేవదేవి యొక్క మనకి ఆ కృపా కరుణ కటాక్ష వీక్షణలు మన మీదకు వర్షిస్తాయి అన్నమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఈ ప్రపంచం యావత్తు ఆ దేవి యొక్క సొత్తు. ఈ ప్రపంచం యావత్తు ఆ యొక్క దివ్య దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఆ దుర్గామాత యొక్క దయా భిక్ష చేత సుభిక్షంగా వర్ధిల్లుతున్నటువంటి ఈ యొక్క భూమండలం. ఆ తల్లిని మనసారా దండం పెట్టుకొని ఖచ్చితంగా ఆ తల్లికి కోరికలు కోరుకున్నట్లయితే ఖచ్చితంగా నెరవేరుతాయి. ఎందుకంటే కోరిన కోరికలను నెరవేర్చే కొంగు బంగారం ఆ దుర్గామాత. నిజంగా ఈ విజయదశమి రోజే అర్జునుడంతటి వాడు కూడా బృహన్నల అవతారం నుంచి నిష్క్రమించి విజయుడుగా నిజంగా గాండీవాన్ని చేపట్టి ముందుకు సాగి కౌరవులపై విజయం సాధించాడని ఒక పురాణం ఉంది. పురాణం అంటే ఖచ్చితంగా జరిగినవే. ఖచ్చితంగా పురాణాలు అనేటువంటివి ఖచ్చితంగా మన యొక్క చరిత్రకు ఆనవాళ్ళు, ఖచ్చితమైనటువంటి ఆనవాళ్ళు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఆ యొక్క దుర్గామాతని విశ్వాసంగా కొలుచుకుంటే భక్తి ప్రపత్తులతో మనం ఈ ప్రపంచం అంతా నిజంగా స్వర్గంగా నిండి ఒక ధర్మానికి మార్గంగా ఉండి దివ్యధామంగా వెలసిల్లుతుంది. మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు.